Hello hi friends, welcome to my channel. బాగున్నారు ఫ్రెండ్స్? మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా రాయి, దీన్ని మనం ఒకసారి Dimond select ద్వారా చెక్ చేద్దాం. ఇది ఎన్ని పాయింట్లు వస్తుందో మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. మరి ఒకసారి చూడండి రాయి ఇది ఏ విధంగా మెరుస్తుందో చూడండి. చూడండి ఒకసారి ఇది దీనికి ఇది చూడండి, ఈ రాయి కూడా ఇది దానికన్నా ఇంకా బాగా మెరుస్తుంది చూడండి ఇది రాయి. మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసినట్టయితే ముందుకు వెళ్తుంది. మీరు అదొక్క విషయం మర్చిపోవద్దు.
పాప
చూడండి ఏ విధంగా మెరుస్తుంది ఇది.
మా మీ పాపది మా పాపది
దీన్ని కూడా అన్నీ చెక్ చేద్దాం ఒకసారి మనం. ఈ స్టోన్ చూడండి, ఇది చిన్న స్టోన్ చూడండి ఒకసారి చూడండి, బియ్యపు గింజ ఆకారం ఉంది ఇది. దీన్ని కూడా మనం చెక్ చేద్దాం. ఇప్పుడు మనకి ఇది ఉందా Dimond selctar two, ఇది మనకు ఈ లైట్ వాడాల.
తల్లి లేవు తప్ప
ఈ లైట్ వాడినప్పుడు మనం దీన్ని రెండులో పెట్టి చెక్ చేయాలి.
ఆటనే
రెండులో పెట్టి చెక్ చేయాలి. ఒకసారి చూద్దాం దీన్ని మనం. నేను మూడులో పెట్టి చెక్ చేస్తున్నా ఒకసారి దీన్ని చూడండి. ఇది
బాగా ఇది
ఇది ఎనిమిది చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఎనిమిది చూపిస్తుంది. ఇది మనకు
మీ పాప
దీన్ని రెండులో పెట్టుకోవాలి.
మీ పాప
ఒకసారి దీన్ని చెక్ చేద్దాం మనం. చూద్దాం ఒకసారి ఇది. ఇది మనకు ఏడు పాయింట్లు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి బాగా దీన్ని మనం వీడియో తీసుకున్నాం కాబట్టి దీన్ని పట్టుకోలేకపోతున్నాం. చూడండి మనకు ఏడు ఏడు పాయింట్లు చూపిస్తుంది ఇది. దీన్ని చెక్ చేద్దాం.
మా మామ ఉన్నారని మా మామ
ఇది మనకు ఐదు పాయింట్లు చూపిస్తుంది. ఇదిగో ఐదు పాయింట్లు చూపిస్తుంది మనకి. ఇది నాలుగు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి బాగా నాలుగు చూపిస్తుంది ఇది.
మా మామ
వీటిని ఒకసారి మనం చెక్ చేద్దాం.
మా మామ నాడని ఎత్తింది. అడున్నా మీ మామ మా మామ ఆడున్నాడు, వస్తున్నాడు.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఏడు పాయింట్లు చూపిస్తుంది చూడండి. ఇది దీన్ని తేనె రాయి అంటారు. ఇది మనకి ఏడు పాయింట్లు చూపిస్తుంది. ఇదైతే ఎనిమిది, ఇదైతే ఏడు, ఇదైతే నాలుగు చూపిస్తుంది. ఇది మనకు ఇది రత్నాలు అంటారు కదా, రత్నాలకు సంబంధించిన రాయి ఇది మనకు. అంటే పుట్ల కూడా దొరికింది కాబట్టి, ఇది ఇసుకలో దొరికింది కాబట్టి మనకు రత్నాలకు సంబంధించిన రాయి ఇది. దీన్ని చెక్ చేద్దాం.
ఎప్పుడు తాగట్లే, ఎప్పుడు తాగలే, ఎప్పుడు కుగలే, ఎప్పుడు పడదునా?
లైట్ ఫోక్స్ పెడతా, బాగా కనపడుతుంది.
ఎప్పుడు కుగలే, ఎప్పుడు తాగలే,
మనమే వీడియో తీస్తున్నాం కాబట్టి ఒక చేత నేను పెట్టాల్సి వస్తుంది చూడండి. ఇది వచ్చేసి
ఎప్పుడు తాగలే, ఎప్పుడు కుగలే,
ఇది వచ్చేసి మనకు నాలుగు పాయింట్లు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది స్ఫటికం కదా, దీన్ని ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇది చూడండి ఫ్రెండ్స్, ఏడు పాయింట్లు వస్తుంది మనకు, అంటే ఆరున్నర దాటింది ఇది. చూడండి, ఇది దీన్ని మీరు చూపిస్తుంది చూడండి. ఇది మనకు ఏడు పాయింట్లు అంటే ఆరున్నర చూపిస్తుంది మనకు. చూడండి దీన్ని ఈ విధంగా మెరుస్తుందిరా. ఇది ఎన్ని షేపులు ఉంది చూడండి. ఇది ఒకసారి దీనికి డైమండ్ కూడా పనికిరాదు చూడండి ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి దీన్ని. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా చిన్నది స్ఫటికం, దీన్ని కూడా చెక్ చేద్దాం. ఓ షర్ట్, ఇది ఛార్జింగ్ అయిపోయింది. ఉంది ఉంది ఓకే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఆరు చూపిస్తుంది మనకి ఇది చూడండి. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మన చిన్నది స్ఫటికం చూడండి ఏ విధంగా మెరుస్తుంది ఇది.
చూడండి,
గెలక కాకర మంచం మీ బట్టల బొమ్మది బొమ్మ తీసి.
ఇది వచ్చేసి మనకు ఐదు పాయింట్లు చూపిస్తుంది. ఈ రెండు మనకు ఏడు పాయింట్ల దాకా చూపించింది. ఇది ఎనిమిది, ఇది ఏడు, ఇది కూడా ఏడు దాకా చూపించింది. ఇదైతే మనకు నాలుగు చూపించింది. సరే, ఈ స్ఫటికాన్ని కూడా మనం చెక్ చేద్దాం. చూడండి ఏ విధంగా ఉంది ఇది. లోన ఎన్ని కలర్లు మెరుస్తుందో చూడండి. చూడండి ఎన్ని ఎన్ని కలర్లు మెరుస్తుందో.
అవులే.
ఇది మనకు ఛార్జింగ్ అయిపోయినకి వచ్చింది. మొత్తానికి అయితే ఛార్జింగ్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇది. సరే, చూశారు కదా మీరు. ఇదైతే మనకు ఎనిమిది పాయింట్ దాకా చూపించింది చూడండి. రాయి చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ఏడు పాయింట్లు, ఇది వచ్చేసి కూడా ఏడు పాయింట్లు చూపించింది. ఇది వచ్చేసి మనకు నాలుగు పాయింట్లు చూపించింది. ఇది బాగానే మెరుస్తుంది కానీ ఇదైతే వజ్రం మీద కాదు, దానికి సంబంధించినది ఇది. ఇది చూడండి, ఇది తేనె రాయి. ఇదైతే మనం చెక్ చేయలేదు. ఇదైతే నాలుగు చూపించింది. ఇవి మనకు ఏడు ఆరు చూపించినాయి. వీటి స్ఫటికాలు అంటారు. చూడండి ఏ విధంగా ఉన్నాయి ఇవి చూడండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.